Hello friends, welcome back to our channel. Tata Motors కొత్త ఆల్ట్రోజ్ రేసర్ను భారతదేశంలో ప్రవేశపెట్టింది. దీని ధర 9.49 లక్షల నుంచి ప్రారంభమై 10.99 లక్షల వరకు ఉంటుంది. ఆల్ట్రోజ్ రేసర్ స్పోర్టీ డిజైన్లో ఆకట్టుకునేలా ఉంది. ఆల్ట్రోజ్ రేసర్ను 21,000 టోకెన్ మొత్తాన్ని చెల్లించి మీ దగ్గరలోని షోరూమ్స్లో బుక్ చేసుకోవచ్చు. ఈ ఆల్ట్రోజ్తో పాటు మరో రెండు ఆల్ట్రోజ్ వేరియంట్లను కూడా టాటా మోటార్స్ లాంచ్ చేసింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టాటా ఆల్ట్రోజ్ రేసర్ కొత్త 1.2 litre turbo petrol ఇంజన్తో వస్తోంది. దీన్ని టాటా నెక్సా నుంచి తీసుకున్నారు. ఈ ఇంజన్ గరిష్టంగా 118 BHP power, 170 NM టార్క్ను జనరేట్ చేస్తోంది. ఇది ప్రత్యేకంగా 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో లభిస్తోంది. ఇందులో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్ లేదు. స్టాండర్డ్ వేరియంట్లతో పోలిస్తే రేసర్ మోడల్ స్పోర్టియర్ ఎగ్జాస్ట్ నోట్ను కలిగి ఉందని టాటా పేర్కొంది. టాటా ఆల్ట్రోజ్ racer black out bonnet and రూఫ్తో వస్తోంది. అదనంగా అనేక ఇతర డిజైన్ అప్డేట్స్ కూడా ఉన్నాయి. ఇందులో డ్యూయల్ టోన్ పెయింట్ స్కీమ్ ఉంది. ఈ కారు బానెట్, పైకప్పు, బూట్ అంతటా రెండు వైట్ కలర్ స్ట్రైప్స్తో ఉంటాయి. అలాగే ఇందులో ఫెండర్ పై రేసర్ బ్యాడ్జ్, కొత్త ఎలాయ్ వీల్స్ ఉన్నాయి. ఈ alloy wheels Altroz Racer sporty లుక్ను మరింత పెంచుతుంది. ఆల్ట్రోజ్ రేసర్ మూడు డ్యూయల్ టోన్ రంగుల్లో లభిస్తోంది. అవి atomic orange, Avenger white, pure grey. క్యాబిన్లో ఆరెంజ్ యాక్సెంట్స్తో బ్లాక్అవుట్ థీమ్ను కలిగి ఉంటుంది. అలాగే బ్లాక్ లెదర్లెట్ అప్హోల్స్టరీని కలిగి ఉంది. డాష్ బోర్డ్తో ఎలాంటి మార్పు లేనప్పటికీ electric sun roof, digital instrument console, ventilated front సీట్లు, cruise control, 360 degree camera, అనేక ఫీచర్లు ఈ మోడల్లో ఉన్నాయి. టాటా ఆల్ట్రోజ్ రేసర్ ప్రధానంగా తన సెగ్మెంట్లో హ్యుందై i20 ఎన్ లైన్తో పోటీ పడనుంది. ఇది i20 N line కంటే సుమారు 50,000 కంటే తక్కువ ధరకే లభిస్తోంది. i20 N line ధర 10 లక్షల నుంచి 12.52 లక్షల మధ్య ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కారు మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.